హలో హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పప్పు చెక్కలు ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా 2 కేజీల బియ్యంని పిండి ఆడిపించుకొని రెడీ చేసుకున్నానండి. ఈ పళ్ళెంలో వేసుకొని అందులో నువ్వులు అలానే పల్లీలు తొక్కలు తీసేసి చక్కగా కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాను. 2-3 అవర్స్ ముందు పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకొని అవి కూడా వేసుకున్నానండి. ఇందులో తగినంత ఉప్పు, అలానే కొంచెం జీలకర్ర, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, అలానే కారం కూడా వేసుకోవాలండి. నేను పచ్చికారంతో చేస్తున్నాను, కొంతమంది పచ్చిమిర్చి కూడా వేసుకొని చేసుకుంటారు, అవి ఎక్కువ నిలవ ఉండవు. ఇలా పచ్చికారం వేసుకుంటే 15 డేస్ 20 డేస్ అయినా బాగుంటాయండి చెక్కలు టేస్టీగాన. కొంచెం పసుపు, కారం, అలానే జీలకర్ర, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం పిండిలో బాగా కలిసేలా కలుపుకొని బటర్ కానీ అలానే నెయ్యి కానీ వేడి చేసుకొని వేసుకోవాలండి. బటర్ అయితే నార్మల్ టెంపరేచర్ ఉంటే వేసుకోవచ్చు. నేను నెయ్యి కొంచెం వేడి చేసుకొని వేసుకున్నాను. ఒకసారి నెయ్యి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ని వేడి చేసుకోవాలండి. హాట్ వాటర్తో కలిపితే గుల్లగుల్లగా వస్తాయి చెక్కలు. హాట్ వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దగా కలుపుకున్నట్టుగా కలుపుకోవాలి. ఇలా అయిన తర్వాత వీటికి అవి డివైడ్ చేసుకొని చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని రౌండ్గా బాల్స్ చేసుకొని ముందుగా మనం రెడీ చేసుకొని ఉంచుకోవాలి. రౌండ్ బాల్స్ వచ్చిన తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇలా ఒక బాక్స్కి కవర్ పెట్టేసి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే చాలండి. మనం చేతితో కూడా అనవసరం లేదు, చక్కగా బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. ఇలా తీసుకొని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఈ చెక్కలు ఒక 20 డేస్ అయినా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. శనగపప్పు, పల్లీలు అన్నీ వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ లాగా లంచ్ బాక్స్లోని స్నాక్ లాగా పెట్టచ్చు స్కూల్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Thank you everyone.